బాలినేని srinivasa reddy గారికి పవన్ కళ్యాణ్ గారు చిన్న జులుక్ ఇచ్చారు, చిన్న జలక్. తెలుసు కదా, మాజీ మంత్రివర్యులు ఆయన జనసేన తీర్థం పుచ్చుకోబోతా ఉన్నారు. మరి ఏం జరిగిందో ఎలా జరిగిందో తెలియదు. వైసీపీలో ఓవర్ యాక్షన్ చేసినటువంటి వాళ్ళు ఎవరిని కూడా పవన్ కళ్యాణ్ గారు తీసుకోరని అనుకున్నాం, తీసుకోకూడదు కూడాను. మరి ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నాడో తెలియదు. బాలినేని srinivasa reddy, Samineni Udayabhanu వీళ్ళిద్దరికీ అక్కడ గేట్లు తెరిచారు. సరే తీసుకున్నారు, ఓకే. అయితే ఎంతైనా ఈ బాలినేని srinivasa reddy YCP smell ఉన్న వ్యక్తి కాబట్టి ఇతను ఏ విధంగా నిర్ణయం తీసుకున్నాడంటే, ఒంగోలులో ఓ పెద్ద బహిరంగ సభ పెట్టేస్తాను నేను, నాకు ఒంగోలు చుట్టుపక్కల జిల్లాలో నాకు అనుచరులకి తిరుగులేదు, పెద్ద సంఖ్యలో ఉన్నారు నాకు అనుచరులు గాను, ఆ బహిరంగ సభకి మీరు అక్కడికి వస్తే నాకు అక్కడ కండువా వేయండి అని చెప్పేసి కోరాడు. తెలివిగా, అంటే పవన్ కళ్యాణే నా జిల్లా వచ్చి నన్ను ఆహ్వానించాడు చెప్పడం కోసం జిమ్మిక్ ఉపయోగించాడు. ట్రిక్, వైసీపీ ట్రిక్ మాట అది. వైసీపీ ట్రిక్ ముందు పవరిజం ముందు ఈ వైసీపీ ట్రిక్ పనిచేద్దా? ససేమిరా అన్నాడు పవన్ కళ్యాణ్, నేను ఒంగోలు రావటం పెట్టి కుదరదు అన్నాడు. సో అప్పటికే అక్కడ బహిరంగ సభకు సంబంధించినటువంటి వేదిక ఇవన్నీ తయారవుతున్నా అవన్నీ క్యాన్సిల్ చేశాడు బాలినేని, ఇవన్నీ రద్దు చేశాడు. సార్ రావట్లేదు కాబట్టి అది క్యాన్సిల్ చేసేయండి అని చెప్పేసి ఎక్కడెక్కడ పీకి పడేశారు. సరే, అలా కుదరపోయినప్పుడు ఇంకోటి ఏమన్నాడంటే, ఇతనే మంగళగిరి జనసేన పార్టీ ఆఫీస్కి భారీ అంచెలతో భారీ జనాభాతో ఒక ర్యాలీగా వెళ్తామని చెప్పేసి మళ్ళీ వర్తమానం పంపాడు పవన్ కళ్యాణ్ గారికి. అంటే ఏదైనా బల ప్రదర్శన, నేను పెద్ద లీడర్ అని చెప్పుకోవడం కోసం, నేను పెద్ద హీరోని అని చెప్పుకోవడం కోసం ఇలాగా మళ్ళీ ఈ రకమైన వర్తమానం పంపేటప్పటికి ఆయనకి మంటెక్కిందంట పవన్ కళ్యాణ్ గారు. బాబు బాలినేని, నువ్వు పార్టీలో నిన్ను తీసుకోవాలనుకున్నప్పుడు నా పార్టీ నుంచి చాలా వ్యతిరేకత వచ్చింది నీ మీద, నిన్ను తీసుకోవద్దని ఒత్తిడి వచ్చింది, నేనేదో స్లిప్ అయ్యాను, మాట అనేసాను కాబట్టి, మాట కట్టుబడే మనిషిని కాబట్టి తప్పట్లేదు, నువ్వు సైలెంట్గా నీట్గా వస్తే నేను కండువా వేసి నీ పార్టీలో తీసుకుంటాను, నువ్వు మంది మార్బలం హడావిడితో వస్తే నువ్వు అవసరం లేదు, నువ్వు నా పార్టీకి వచ్చి చేసేది ఏమీ లేదు, నీ పని నువ్వు చూసుకోవచ్చు అని చెప్పేశాడు. దీంతో బాలినేనికి మర్చిపోయింది, అమ్మ బాబాయ్ జగన్ దగ్గర ఉడికినట్లు మనకి ఇక్కడ ఉడకో, పవన్ ఏమి చిన్నోడు కాదు, సర్లే అని చెప్పేసి ఓ మంచి ముహూర్తం పెట్టుకుని మనం వెళ్ళి జాయిన్ అయిపోదాం అని చెప్పేసి ఫిక్స్ అయిపోయాడు. ఇది బాలినేని గారి స్టోరీ. రైట్.